హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మేము వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చినాం. ఎందుకంటే మేడారం జాతర స్టార్ట్ అయితే ఇంకెక్కువ మంది పబ్లిక్ ఉంటారని వచ్చేసినాము. మేము అనుకున్నాము దేవుని దర్శనం తర్వాతనే రూములు చూసుకోవాలని. కోసం అయితే భీమేశ్వర స్వామి ఆలయానికి వచ్చినాము. ఎక్కువ పబ్లిక్ అయితే లేరు, ఇప్పుడిప్పుడే వస్తుండ్రు. దర్శనం అయిపోయిన వారందరూ కోడెను కట్టేస్తున్నారు. మా దర్శనం కూడా తొందరనే అయిపోయింది. మేము కూడా కోడెను కట్టేసి ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా దర్శించుకున్నాము. ఇక ప్రసాదం కౌంటర్కి అయితే వచ్చినాము. ఇక్కడ కూడా ఎక్కువ పబ్లిక్ లేరు. తొందరనే ప్రసాదం తీసుకొని ఇక రూమ్ కోసం వెళ్ళినాము. రూమ్ అయితే దొరికింది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం చెరువు ఉండే ఇది వరకు. ఇప్పుడు అన్ని వెహికల్స్ పార్కింగ్ చేస్తుండ్రు. ఇటు మొత్తం టెంపుల్ రినోవేషన్ జరుగుతుంది. ఇక బద్దిపోచమ్మకి అయితే బోనం వండుతున్నాము. ఇది పోర్టబుల్ గ్యాస్ స్టవ్. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పైసలు అడుగుతారని ఇంటి దగ్గర నుండే తెచ్చుకున్నాము. బోనం అయిన తర్వాత ఇట్లా పసుపు రాసి బొట్లు పెట్టినాము. ఇక బద్దిపోచమ్మ గుడికి అయితే వచ్చినాము. ఇక్కడ ఎక్కువ పబ్లిక్ ఉన్నారు. బోనం అప్పచెప్పి రావడానికి చాలా టైం పట్టింది. ఇక రూముకి పోయి వంట చేసుకొని తిని షాపింగ్కి అయితే వచ్చినాము. కమ్మలు, పేలాలు, స్వీట్స్, బ్యాంగిల్స్, టెడ్డీ బేర్స్ ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే నేను మాత్రం బ్యాంగిల్స్ తీసుకున్నా. బ్యాంగిల్స్ మాత్రం 150కి డజన్ అన్నది, ఇక 80కి డజన్ వేసింది. ఈ వీడియో సండే తీసిందండి. మేము సండే రోజు వేములవాడకు పోయినాము, కానీ అప్లోడ్ చేద్దాం అనుకున్నా మర్చిపోయినా. ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.